అందరికి దండాలు. T10 ekdam mucchatlaku స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మునుపెట్టి చెప్తది. ఆడ శాతగాక తాళం బాగలేదన్నాడట వెనకట్టుకోగా ఆయన. గట్లనే ఉంది Modi సార్ మాట్లాడిన ముచ్చట. మళ్ళేమైంది అని అనుకుంటున్నారా? ఇంకా గాడికే వస్తున్నా మరి. Modi సారు మీరు ఎందుకు press మీట్ పెడతలేరు అని అడిగితే సార్ చెప్పిన మాట ఏంటంటే, మన దేశంలో media అమ్ముడు పోయింది కాబట్టికనే నేను పాత్రికేయులతోని సమావేశాలు పెడతలేను అని సెలవిచ్చిండు Modi సారు. కానీ అసలు ముచ్చట ఎప్పుడు మర్చిండా, లేకుంటే కనబడకుండా కప్పిపెట్టుకున్నాడా? ప్రధాన స్రవంతి మీడియాలు Modi పాటనే వాడుతున్నాయని అందరికెరుకున్నదేనాయే. కానీ గా ముచ్చటని పక్కకు పెట్టి నేను పార్లమెంటుకు జవాబుదారిని అని చెప్పుకొచ్చుడేందో మరి. ఎప్పటికీ పాత్రికేయులు media నిష్పాక్షికంగా పని చెయ్యవు అని కూడా చెప్పిండుల్లా. కానీ ఇప్పుడు పార్లమెంటుకు నేను జవాబుదారిని అని చెప్తున్న Modi సారు గదే పార్లమెంటు సభల ప్రతిపక్షాలు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇయ్యక ఏం చేసిండప్పుడు అని మేధావులు అడుగుతున్నారు. గోధి మీడియాల భాగంగా భావించే ఆజ్ తక్ హిందీ ఛానల్ కు Modi ఇంటర్వ్యూ ఇచ్చుకుంటా మీ విశ్వాసాలు జనాలకు తెలుసు, మునుపు మీడియాకు గుర్తింపు లేదు, ఇక ఎవరు రాస్తున్నారు, దాని అర్థం ఏంది, దాని భావం ఏంది అనే ముచ్చట ఎవ్వరు పట్టించుకోలే. కానీ ఇప్పుడు గట్లుండదు, మేం గెలిచినాక పరిస్థితిని మారుస్తాము, మేము జాగ్రత్తలు తీసుకుంటాం దీని గురించి అని చెప్పుకొచ్చిండు. రాజకీయాలల్లా కొత్త సంస్కృతి అభివృద్ధి చెందింది, సర్కారు పని కంటే media మేనేజ్మెంట్ చుట్టే తిరుగుతుంది అని చెప్పుకొచ్చిండు. అయితే మరి సంస్కృతి ఎట్లొచ్చింది, ఎందుకు అభివృద్ధి చెందిందో చెప్పుకరావాలి కదా, కానీ దాని మీద క్లారిటీ ఇయ్యలేదు. అయితే నేను ప్రజాస్వామ్యానికి వ్యతిరేకిని కాదు, ప్రజాస్వామ్యం అంటే మీడియాలో రాసే వార్త ఒకటే కాదు అని ఎత్తి పొడిచిండు ఇంకో ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో Modi సారు. కానీ 176 దేశాలల్లా మన దేశము 159వ స్థానంలో నిలబడ్డది పత్రికా స్వేచ్ఛ సూచికల అని రిపోర్టర్స్ విత్ అవుట్ బార్డర్ సంస్థ గీ నడుమనే చెప్పుకొచ్చే. ఇంకా Times Now, Republic TV, India Today, CNS News 18, VN అనే ఆంగ్ల న్యూస్ ఛానల్స్ అని చాలా మంది చూస్తుంటారు జనాలు. అయితే ఇంట్లో విఎన్, జీ న్యూస్ ఛానల్స్ కు సుభాష్ చంద్ర ఓనర్ అన్నట్టు. మరి ఈయనకు కమలం పార్టీకి సంబంధం ఉన్నది. 2016లో ఈయన హర్యానా నుంచి స్వతంత్ర అభ్యర్థిగా రాజ్యసభకు ఎన్నికయ్యిండు. ఈయనకు బీజేపీ ఎమ్మెల్యేలు మద్దతు కూడా ఇచ్చిండ్రు. ఇక CNS news 18 channel కు ముఖేష్ అంబానీ ఓనరు. మరి ఈయన ప్రధాని సారుకు చాలా దగ్గర దోస్తానని ఎరికే కదా. రిపబ్లిక్ టీవీలో ఎక్కువ మటుకు మతతత్వ భావాలను ప్రచారం చేస్తుంది. మరి దీని ఓనర్ ఎవరంటే రాజీవ్ చంద్రశేఖర్ పార్ట్నర్ గా 2017లో దీన్ని షాల్ చేసిండ్రు. అప్పుడు ఈయన రాజ్యసభల స్వతంత్ర సభ్యుడు. ఈయన కూడా బీజేపీతోని రాజకీయ సంబంధాలు ఉన్నాయి. కేరళ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కు వైస్ చైర్మన్ గా కూడా పనిచేసిండు. ఇప్పుడు ఈయన బీజేపీ సభ్యునిగా ఉన్నాడు.
ఇక నైపుణ్య అభివృద్ధి, ఎంటర్ప్రెన్యూర్షిప్ మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి కూడా. ఇక మరి ఈ ఛానల్ కి రెండో సహ వ్యవస్థాపకుడు ఎవలంటే అర్నబ్ గోస్వామి. ఈయనకు కూడా పువ్వు పార్టీతోని సంబంధాలు ఉన్నాయి. ఈయన తండ్రి 1990 గా టైంలో కమలంలకు కాలు పెట్టి గౌహతి నుంచి పోటీ చేసిండు. అనేక బడా media సంస్థలకు రెండు కన్నా ఎక్కువ పార్ట్నర్షిప్ సంస్థలు ఓనర్ గా ఉన్నాయి. అనేక బడా media సంస్థలకు రెండు కన్నా ఎక్కువ పార్ట్నర్షిప్ సంస్థలు ఓనర్లు ఉన్నారు. గీ వీటిని ఇయ్యాలటి దాకా కూడా వ్యవస్థాపక కుటుంబాలే నడుపుతున్నాయి. మరిగా కుటుంబాలు మీడియాలోనే కాకుండా వేరే ఇతర రంగాలలో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టినాయి. అయితే టైమ్స్ now channel కు సాహు జైన్ ఓనరు. ఈయనకు బన్నేటు కోలేమన్ అండ్ కంపెనీ గ్రూప్ కూడా ఉన్నది. అందులో యాంకర్లు నవికా కుమారు, రాహుల్ శివశంకర్ ఎప్పుడు చూసినా సర్కారుకు అనుకూలంగా కథనాలు రాసి వండి వడ్డిస్తుంటారు. ఇంకా ఈ నడుమ కుమారు టైమ్స్ నౌకు చెందిన ఇంకో యాంకరు సుశాంత్ సిన్హాలకు Modi సారు ఇంటర్వ్యూ ఇచ్చుకుంటా ముస్లింలు ఆత్మ పరిశీలన చేసుకోవాలని మాట్లాడిండు. మన దేశంలో media సంస్థ పక్షపాత పూరితంగా పనిచేస్తుందని అంటందుకు గిదే సాక్ష్యము. ఆజ్ తక్ ఛానల్ కు చెందిన అంజనా ఓం కశ్యప్, శ్వేతా సింగ్, సుధీర్ చౌదరి, రాహుల్ కన్వలను Modi సార్ ఆయన ముందల కూసుండబెట్టుకొని వాళ్ళని పిరికొల్లని మాట్లాడుకొచ్చిండు. అప్పుడు వాళ్ళు ఒక వెర్రి నవ్వు నవ్వి అట్లనే ఆయన ముందల కూసుండిపోయిండ్రు. ఇక చూసిండ్రా కథ ఎట్లున్నదో? 90% మీడియాని అదాని సంచులు వేసి గోధి మీడియాలో కలుపుకొని కూడా press మీట్లు పెట్టమంటే గిన్ని వంకలు టింకలు మాటలు మాట్లాడుతుంటే సాధారణ జనము నమ్ముతారా? Modi ఇచ్చిన గా స్టేట్మెంట్ తోని నవ్వినోని ముందల జారిపడ్డట్టు అయిందని మాట్లాడుకోవట్టిరి మేధావులు, బుద్ధిజీవులు. ఇన్నారు కదా జనాలు, మరి మీ కామెంట్ రాసుకరాన్రి. గిది ఇయాల్టి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T10.